Hi friends, welcome back to my channel మన మాటలు. ఈరోజు నేను ఓ కవిత వినిపిస్తాను. ఈ కవిత శీర్షిక అందమైన నీ నవ్వు. ఓకే, మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఇప్పుడు వినండి కవిత శీర్షిక అందమైన నీ నవ్వు. నీకు తెలుసా నువ్వెంత తీయగా నవ్వుతావో? నీకెలా తెలుస్తుంది? నవ్వేటప్పుడు నీ ముఖాన్ని నువ్వు చూసుకోవుగా. నీ కళ్ళల్లోని వెలుగులోకి నువ్వు తొంగి చూసావా ఎప్పుడైనా? వెన్నెల అగాధాలవి. కనురెప్ప ఒక్కసారి దించి ఎత్తిన ఆ రెప్పపాటు కాలమే కానీ గాఢాంధకారం నుండి గభాలున గట్టుమీదికొచ్చేసిన ఉక్కిరి బిక్కిరి సంతోష శ్వాస తీసుకున్న భావన. మెల్లమెల్లగా నవ్వే నీ నవ్వు తెరలు తెరలుగా అలలపై ఉద్వేగంతో తప్పటడుగులు వేస్తున్నట్లుగా ఉంటుంది. ఎంత చక్కటి ఆకర్షిత తరంగరేఖలున్నాయో నీకు తెలీదు నీ ముఖంపై. నీ ఈ ప్రతిరేఖ నా కలంతో గుచ్చి మాలిక అల్లే ప్రయత్నంలో నేను. ఇదండి నా కవిత. నా ఈ కవిత మీకు నచ్చిందనుకుంటాను. Thanks for watching the video.